వెళ్ళిపోమ్మా, ప్లీజ్, ప్లీజ్, అటు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోండమ్మా. అమ్మా, అమ్మా, సైడ్ అమ్మా, ప్లీజ్, చెప్తాను కదమ్మా. ఫోటో మళ్ళీ అమ్మా, ఇది అయిపోయి. సైడ్కి రండమ్మా.
సార్, కొంచెం ఇటు వచ్చేయండి. సార్.
ఓకే అండి.
సార్, అది
రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా ప్రతి గ్రామం, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి వార్డులో కూడా మనం పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ నెల థీమ్ ఏంటంటే గ్రీన్ ఆంధ్రప్రదేశ్. అందులో భాగంగా మన జిల్లాని కూడా గ్రీన్ సత్యసాయి జిల్లాగా మనం సంకల్పం చేసుకుంటున్నాం. అందులో భాగంగా మనం ఈ రాబోయే 1 ఇయర్లో 1 కోటి మొక్కలు నాటడానికి మనందరం కూడా కలిసి కృషి చేయాలని చెప్పడం జరిగింది. ఈరోజు ధర్మవరం మున్సిపాలిటీ పరిధిలో కూడా రోడ్డు పక్కన మనం మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నాం. సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా పర్యావరణం పట్ల బాధ్యతగా ఉండాలి. మొక్కలు నాటడమే కాకుండా మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉండగలుగుతాము, తర్వాత ఆనందంగా కూడా ఉండగలుగుతాం. సో మనందరం కూడా ఆ దిశలో అడుగు వేయాలని చెప్పి అందరినీ కోరుతూ ధన్యవాదాలు.